అడవుల్లో ఉండాల్సిన పులులు, సింహాలు అప్పుడప్పుడు జనావాసాల్లోకి రావడం చూస్తూనే ఉంటాం. ఇలాంటి సమయాల్లో అవి జనాలపై, జంతువులపై దాడి చేయడం కూడా జరుగుతూ ఉంటుంది. అయితే కొందరు అదృష్టవశాత్తు వాటి బారి నుంచి బయటపడుతూ ఉంటారు. ఇలాంటి అరుదైన సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా పులికి సంబంధించిన ఫన్నీ వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు కూడా పులికి హాయ్ చెప్పడం అంటే ఇదేనేమో అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. కాపలాగా ఉన్న ఓ వ్యక్తికి రాత్రి వేళ షాకింగ్ అనుభవం ఎదురైంది. అర్ధరాత్రి కుక్కలు పదే పదే మొరుగుతూ ఉండటంతో అతను బయటకు వచ్చి ఏమైందో చూసేందుకు కాస్త దూరంగా వెళ్ళాడు. అయితే కాస్త ముందుకు వెళ్లి ఇంటి వద్ద నుంచి మలుపు తిరగగానే అదే సమయంలో పులి కూడా అతడికి ఎదురుగా వస్తుంది. పులిని చూడగానే ఆ వ్యక్తి భయంతో కేకలు వేస్తూ ఇంట్లోకి పారిపోతాడు. పులి కూడా అంతే భయంతో అక్కడి నుంచి వెనక్కి తిరిగి పారిపోతుందన్నమాట. అతన్ని చూడగానే దాడి చేయాల్సిన పులి కాస్త అందుకు విరుద్ధంగా భయంతో పారిపోవడం చూసేవారికైతే వింతగా అనిపిస్తోంది. ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది. కాగా ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. పులికి హాయ్ చెప్పి వచ్చాడుగా అంటూ కొందరు, పులికి ఇతడు ఎలా కనిపించాడో ఏమో అంటూ మరికొందరు, ఫన్నీ ఫన్నీ ఎమోజీలతో ఇంకొందరు కమెంట్ చేస్తున్నారు.